గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అరువులైన వాళ్ళందరికీ ఈ రాబోయే ఐదు సంవత్సరాలలో అరువులైన ప్రతి ఒక్కరికి ఇందెరంబళ్ళియ్యాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఆనాడు ఎన్నికల టైంలో ఏవైతే వాగ్దానాలు చేశామో ఆరు గ్యారంటీలు చెప్పాము ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలని ఇప్పటికే ఇచ్చాం నిన్న గాక పన్నా ఇప్పుడు ఏదైతే మీరు ఆనందంతో పాలాభిషేకం చేశారో గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవతో కేబినెట్ మంత్రులమంతా మేము తెలంగాణ రాష్టంలో రైతుల్ని రాజు చేయాలి అని ఒక బలమైన సంకల్పంతో గత ప్రభుత్వం మాటలతో కాకుండా గత ప్రభుత్వం లాగా రైతులు రుణమాఫీ చేస్తాము అంటే పది సంవత్సరాలు తీసుకోకుండా అన్న మాట ప్రకారం రాబోయే రెండు నెలలలోనే అంటే జులై నెలలో మొదలుపెట్టి ఆగస్టు నెల పూర్తయ్యే లోపు అరువులైన ప్రతి రైతన్నకి రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ సుమారు రాష్ట వ్యాప్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని ఈ ప్రభుత్వం రైతన్నులకి రద్దు చేయబోతుంది రైతన్నుల ఖాతాలో జమ చేయబోతుంది నిబద్దత గల ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం ప్రజల కోరుకునే ప్రభుత్వమైన మీ ప్రభుత్వం ప్రజల కోసం పేదోడు కోసం పనిచేసే ఈ ప్రభుత్వం అని మనస్ఫూర్తిగా ప్రతిపక్ష వాళ్ళ గోల మీరున్నారు కాకి గోలని ఆ కాకి గోలని తల తన్నే విధంగా ఈనాడు మీ దీనిలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం పని చేస్తుంది భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని హామీలు అమలు చేయాల్సింది రాష్ట ప్రభుత్వం సుమారు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయింది గత ప్రభుత్వం అప్పు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేశామని చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్టు ఈనాడు కుంగిపోయి కొట్టుకుపోయింది అయితే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం పేరుతో ఏవైతే అప్పులు చేశారో ఒక పక్క అప్పులు కట్టాల్సి వస్తుంది రెండో పక్క పేదోడి గౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది వీటిని సమతుల్యం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మీ ప్రభుత్వం పేదోడికి సహాయం చేసే దాంట్లో ఇందిరమ్మ రాజ్యంలో రాజ్యానికి ముందు ఏవైతే మీకు హామీలు ఇచ్చామో ప్రతి హామీని తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉందని కూడా సవినయంగా రాష్ట ప్రజలందరికీ కూడా తెలుపుతూ మనస్ఫూర్తిగా గ్రామ పెద్దలు అడిగిన ప్రతి పనిని పూర్తి చేస్తానని తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా